పవన్ కళ్యాణ్ గురించి కొన్ని కామెంట్ చేయడం జరిగింది.
హ్మ్.
అసలు ఆయనకు రాజకీయాలంటే తెలియదు, అనుభవం లేదు అనే విధంగా. సో ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
అన్న కుక్కతోక వంకరైనట్టు వాని బుద్ధి ఎప్పుడు వంకరనే. ఎందుకంటే ఇప్పుడు మన తిరుపతిలో కూడా సనాతన ధర్మం గురించి, లడ్డు గురించి మాట్లాడినప్పుడు కూడా అందరూ ఒకవైపు ఉన్నప్పుడు మన ప్రకాష్ రాజ్ ఒకటి మన పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్ వ్యక్తిగా ఎక్స్‌లో మాట్లాడడము. ఇవన్నీ కాంట్రవర్సీ విధాయకంగా ఆయన దూసుకోబోతుంటే ఈ చాతగానితనం కాదు పవన్ కళ్యాణ్ గారిదైనా గానీ, లేకపోతే తనకుండే స్టార్డమ్ ఫ్యానిజం గానీ. మా ఎలక్షన్‌లో ఓడిపోయినోడు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంటే ఈ చాలా ఘోరాతి ఘోరమైన నీచమైన అదేంది లోకంలో మనం బతుకుతున్నాం అన్నట్టుగా బాధ ఫస్ట్ థింగ్.
బ్రో, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారే కాదు, అక్కడ కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, మన సిబిఎన్ గారు, ఇక్కడ కేసీఆర్, ఇంతమంది ఉన్నప్పటికీ ఓన్లీ పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అనుకోవచ్చు?
అవును. హ్మ్. మంచిగా ఎదుగుతున్నప్పుడు ఇవన్నీ మాటలు వస్తూనే ఉంటాయన్న. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏమి మాట్లాడలేక, లేకపోతే తన స్థానం ఉన్నప్పుడు ఈయన ఇట్లా సినిమా ఇండస్ట్రీలో ఆయన చేసే యాక్టింగ్ అదింత యాక్టింగ్ అన్నా మనం చూస్తున్నాం. రేపు పొద్దున అది కూడా కనపడకుండా చేయొచ్చు పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే. కానీ అది చాతగానితనంగా తీసుకొని ప్రతి దానికి కాంట్రవర్షియల్‌గా ఎక్స్‌లో మాట్లాడడం అనేది చాలా తప్పు. అదేది మన ప్రకాష్ రాజ్ అది తెలుసుకోవాలి ఫస్ట్.
అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గురించే కాకుండా విజయ్ దళపతి గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది.
అవును.
వీళ్ళకి ఎలాంటి అనుభవం లేదు. అండ్ ఇక్కడ ఆంధ్ర సమస్యలు తీసుకెళ్లి మధ్యప్రదేశ్ లో మాట్లాడడం, అక్కడ ఎక్కడో మాట్లాడడం, ఈ విధంగా మాట్లాడారు. అసలు ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అర్హత ఈయనకు ఉందనుకోవచ్చా లేదనుకోవచ్చా?
ఆయనకి ఏం లేదన్న, మొత్తానికి కాంగ్రెస్‌కి జై జై కొట్టినారనుకో ఎవడైనా వాళ్ళ వాళ్ళే. కాంగ్రెస్‌కి జై జై కొట్టకుండా ఇతర పార్టీలకి మద్దతు తెలిపితే మాత్రం ఆయన ఎవరి మీదైనా మాట్లాడగలుగుతాడు. అందుకు ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ తరపున ఉన్నాడు కాబట్టి ఏది ఇంత ఇష్యూ జరిగినా సరే ఫస్ట్ ఎవరైనా ఎక్స్‌లో మాట్లాడే ఫస్ట్ పర్సన్ ఎవరంటే మన ప్రకాష్ రాజు. ఫస్ట్ ప్రకాష్ రాజు నేమే కనిపిస్తది కాబట్టి ఆయన అన్ని మూసుకుంటే నవరంధ్రాలు బాగుంటది మనకి.
నేను చెప్పేది ఏమంటే ఆయన ముంబై లోకల్ ట్రైనింగ్ సమానం అని అంటుండు కదా, బట్ అది ఎలా అయినా ప్రూవ్ చేయగలడా, ఎలా అనగలడు అనేది నాది కూడా. బట్ ఆయన అనడం తప్పది. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు మనం కామన్గా చూస్తున్నాం, ఇప్పుడు కొందరు హీరోస్ చూస్తున్నాం మనం.
అవసరం ఉన్నప్పుడు వాడాలి.
ఇప్పుడు ఇండస్ట్రీ అనేది ఎప్పుడు ఎట్లా ఉన్నది అని మీకు తెలుసు. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అంటున్నాం. ఇప్పుడు మన ప్రభాస్ కానీ, అల్లు అర్జున్ కానీ, రామ్ చరణ్ కానీ, అనదర్ హీరోస్ కానీ, ఇప్పుడు ఒక పాన్ ఇండియా పొలిటీషియన్ ఎవరు, మన పిఎస్పీకే పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఆయన అన్నాడు కదా ముంబైలో వాక్యంలో బీజేపీకి ఒకటి ఏదో అని కషన్ సంథింగ్ రాంగ్ డిసిషన్ లాగా అన్నాడు కదా. అదే ఇప్పుడు అనదర్ పార్టీ వాళ్ళు కూడా రీసెంట్గా మనం ఎలక్షన్ చూసాం, రిజల్ట్ కూడా వచ్చింది మహారాష్ట్రలో, ఏది గెలిచింది కూడా ప్రచారం చేస్తే 12కి 12 నెగ్గినాయి. ఎందుకు నెగ్గినామంటే ఆయన మీద భరోసా, వీళ్ళు చేశారు బీజేపీ వాళ్ళు, పార్టీ రాతే ఇంపార్టెంట్.
మరి పోయిన ఎలక్షన్స్ లో కూడా ఆయన అలానే పోటీ చేశారు, బట్ ఓడిపోయారు కదా, ఒక్క సీట్ కూడా రాలేదు కదా పవన్ కళ్యాణ్.
ఎస్, జీరో నుంచి హీరో అని, ఎస్ జీరో నుంచి హీరో అని. అప్పుడు ఆయన జీరో, ఆయన ఏది చేసిండో ఏది లేదప్పుడు ఆయన ఇప్పుడు జస్ట్ వస్తున్నాడు, మెట్లు ఎక్కుతున్నాడు. ఆ మెట్టు ఇప్పుడు ఫస్ట్ థింగ్ మనము గ్రౌండ్ వర్క్ చాలా బాగుండాలంట. అప్పుడు ఆయన అప్పుడే ఎంట్రీ రాజకీయాలకి. అప్పుడంతా ఆయనకి అనుభవము అంత ఆయనకి అప్పుడు ఆ టైంలో అవ్వలేదు. కొన్ని టైంలో లాక్డౌన్స్ కానీ అవి అని వచ్చిన తర్వాత ఆయన కూడా ఇది అవ్వలేదు. కానీ ఏమంటే ఏదన్నా కూడా ఇప్పుడు నీవు గ్రాడ్యుయేటెడ్, నేను గ్రాడ్యుయేటెడ్, ఏమంటారు మన ఒకటి సామెత అంటారు, నీవు ఎంత చదివింది ఇంపార్టెంట్ కాదు, నీకు ఎంత అనుభవం ఇంపార్టెంట్. అప్పుడు పవన్ కళ్యాణ్ అనుభవం కొంచెం తక్కువ ఉన్నది, అప్పుడు ఆయన ఓడిపోయిండు. ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళే చరిత్ర సృష్టిస్తారు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఏ స్టేజ్లో ఉన్నాడు? ఏపీ డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి అని.